సిద్దిపేట జిల్లా బొంపల్లి అక్బర్పేట మండలం కాజీపూర్ గ్రామ ముదిరాజు మత్స్యకారులపైన గ్రామస్తులు వీడీసీ పేరుతో గత 30 సంవత్సరాలుగా దౌర్జన్యం చేస్తూ చేపలు పట్టకుండా అడ్డుకుంటున్న గ్రామస్తులపైన అధికారులు చర్యలు తీసుకోవాలని ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు ముదిరాజ్ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. కాజీపూర్కు చెందిన కొంతమంది రాజకీయ నాయకులు ముదిరాజ్ మత్స్యకారులను గ్రామ బహిష్కరణకు గురి.
తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా ముదిరాజ్ సంఘాల జాక్ జేఏసీ ఆధ్వర్యంలో మరి సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏమిటంటే మరి గతంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దుబ్బాక కాన్స్టిట్యున్సీకి సంబంధించి భూంపల్లి మండల్ కాజీపూర్ గ్రామంలో ఉన్నటువంటి ముదిరాల బహిష్కరణ సమస్య మీద గతంలో అనేక కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి. ఆ గ్రామంలో పూర్తి హక్కులు ముదిరాలకు ఉన్నప్పటికీ చెరువు కుంటల మీద గ్రామస్తులు మరి నిర్దాక్షిణ్యంగా ముదిరాలు చేపలు పట్టుకోకుండా వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ముదిరాల సంఖ్య తక్కువ ఉండొచ్చు, కానీ ఈ రాష్ట్రంలో ముదిరాలు అనుకుంటే ఏమైతుందో గతంలో కూడా ఈ ముదిరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసిర్రు. ప్రభుత్వాలను కూలబెట్టిన చరిత్ర మరి ఈ రాష్ట్రంలో ముదిరాలకు ఉంది. ఈ జిల్లాలో ఒకవేళ గవర్నమెంట్ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా వహిస్తే కూడా మరి మేము చలో కలెక్టరేట్ పిలుపునిస్తాం. అవసరమైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి 379 సొసైటీలలో ఉన్నటువంటి 33,000 మంది మత్స్యకారులతోటి మరి చలో కలెక్టర్ పిలుపునిచ్చి ఎక్కడికక్కడ రోడ్ల మీద రాస్తా రోకాలు చేస్తాం, నిర్బంధాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇంకొకటి, గ్రామంలో ఉన్నటువంటి ఇతర కులస్తులు ఏ కులమైనా ఒకటే, మేమందరినీ గౌరవిస్తా ఉన్నాం, ఎవరిని కూడా విస్మరించడం లేదు. ఎవరి కులానికి సంబంధించిన కుల వృత్తి మరి వారికి ఉంటుంది. అయ్యా మేము ఏమంటున్నామంటే ఇలా ముదిరాలకు చెట్ల మీద, చెరువుల మీద, కుంటల మీద మాకు హక్కు ఉంటుంది. అందులో ఉన్నటువంటి భూములు మేము లాక్కోవడం లేదు. అలా నీళ్లున్న రోజులు ఆ చేపలు ముదిరాలకు చెందుతాయి, మత్స్యకారులకు చెందుతాయి అని మా గౌరవప్రదమైనటువంటి హక్కును మేము అడుగుతూ ఉంటే ఇలా గ్రామస్తులు ముదిరాలకు కాకుండా దీన్ని విస్మరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అవసరమైతే మరి వేలాది సంఖ్యలో చలో కాజీపూర్ పిలుపునిచ్చి అక్కడ ఉన్నటువంటి చెరువు కుంటలలో ఉన్నటువంటి చేపలను కూడా పట్టి ముదిరాలకు ఇచ్చి ముదిరాల అభ్యున్నతి కోసం ముదిరాల హక్కుల సాధన సమితి పాటుపడుతుందని తెలియజేస్తా ఉన్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. ముదిరాల ఐక్యత, ముదిరాల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాల ఐక్యత.
మత్స్యకారుల వర్ధిల్ల.